లైవ్ పెడుతున్నారా?
విషయంగా అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకొని మేము దీన్ని కాపాడుతామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నారు. కానీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం గతంలో ప్రభుత్వం ఏ విధమైనటువంటి పద్ధతిలో వ్యవహరించిందో ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పద్ధతిలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వ్యవహరిస్తూ ఉన్నది. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆస్తులు, అది హైదరాబాద్ మార్కెట్ యార్డ్ కానీ, చెన్నై మార్కెటింగ్ యార్డ్ కానీ, అట్లాగే ఇతర ఆస్తులు కానీ, ఆస్తులు అమ్మి స్టీల్ ప్లాంట్ని కాపాడుతాం అనేటువంటి వంకతో, కానీ దేశంలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ పరిశ్రమలో కూడా ఆస్తుల అమ్మకం ప్రారంభించిన తర్వాత అది చివరిదాకా ఆస్తులు అమ్మడమే తప్ప దాన్ని కాపాడిన సందర్భం లేదు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ. అందుకని ఆస్తులు అమ్మడం ముందు ఆపండి. ప్రధానమంత్రి గారికి ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాను. ప్రధానమంత్రిని కలవడం ఆమె పెద్ద కష్టమైనటువంటి పని కాదు, కానీ సమాధానం చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎల్ఓసి పెండింగ్ ఉంది. ఎల్ఓసిని ఆమోదిస్తే ఆటోమేటిక్గా బ్యాంకులు రుణాలు ఇస్తాయి. బ్యాంకులు రుణాలు ఇవ్వలేదని పేరు చెప్పి, అలాగే ముడిసరుకుకి కొనుక్కోవడానికి నిర్వహణ వ్యయం లేదని వంక చెప్పి ఈరోజు జిందాల్తో తప్పుడు ఒప్పందం చేశారు. ఇప్పుడు కూడా అదే పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నారు. మాట్లాడకుండా కిషన్ రెడ్డి గారు ఇప్పుడే ప్రైవేట్ చేయం అంటే తర్వాత చేస్తాం, ఇటువంటి పద్ధతుల్లో బీజేపీ నాటకాలు ఆడుతుంది, డ్రామాలు ఆడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం దీన్ని ఎటువంటి పరిస్థితులు అంగీకరించరు. చేయండి. విలీనం చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో బోర్డులు ఆమోదించాలి. అది 24 గంటల్లో బోర్డు మీటింగ్ జరపచ్చు. బోర్డులు ఆమోదం అయిన తర్వాత మినిస్ట్రీ క్యాబినెట్ ఆమోదం తీసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేయాలనుకుంటే వారం 10 రోజుల్లోనే చేయగలరు. అందువల్ల గనులు ఇస్తే మన దేశంలో అందరికంటే నంబర్ 1 స్టీల్ ప్లాంట్గా నడపగలం. కానీ కుట్రలు చేయొద్దు. నిజంగా నిజాయితీగా పనిచేయండి, నిజాయితీగా మెర్జర్ చేయండి, నిజాయితీగా దానికి కావాల్సిన నిర్వహణ వ్యయానికి ఆమోదించండి. బ్యాంకుల దగ్గర తక్షణం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. జిందాల్తో చేసిన తప్పుడు ఒప్పందాన్ని రద్దు చేయాలి. ఉత్పత్తిని పూర్తి సామర్థ్యంతో నడపాలి. 120% కూడా కొన్ని డిపార్ట్మెంట్ తీసిన శక్తి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది. బ్లాస్ట్ ఫర్నేస్ 110, 120% దాకా ఉత్పత్తి సాధించింది. కానీ ఈరోజు కావాలని మీరు మూసేసి ఒక ఫర్నేస్ ఇప్పుడు నడవడంలా కంటే కూడా సమర్థవంతంగా నడపగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఆఫీసర్లు ఉన్నారు. కానీ సిఎండి, డైరెక్టర్లు వీరు ఆర్ఎస్ఎస్, బీజేపీ ఏజెంట్ లాంటి వాళ్ళని వేసుకొని వాళ్ళ ద్వారా ప్రతిరోజు కేంద్ర స్టీల్ మినిస్ట్రీ నుంచి ఏ రోజు ఏది ఎలా చెడగొట్టాలి, ఏది హాని చేయాలి, ప్రతిరోజు ఒప్పందాలు ఉంటాయి. ఇంత పెద్ద ప్లాంట్కి సంబంధించి ప్రతి డీల్లోనూ అవినీతి జరుగుతుంది. మా వాళ్ళు చూపిస్తారు ఎటువంటి రా మెటీరియల్ సప్లై చేస్తున్నారు, వాళ్ళు చేసిన ఒప్పందం. ఇక్కడ విశాఖపట్నంలో ఒక డిఫెన్స్ కంపెనీ మాకు 5 కోట్లు స్టీల్ కావాలని 5 కోట్లు డబ్బులు కట్టారు, కానీ వాళ్ళకి ఇవ్వాల. 5 కోట్లు మెటీరియల్ కావాలని డబ్బులు కట్టారు, డబ్బులు కట్టిన వాళ్ళకు కూడా ఇవ్వాల. డిఫెన్స్ ఎందుకంటే బయట విదేశాల నుంచి తీసుకోకూడదు అసలు. Vizag steel plant best quality, ఆ కంపెనీ నేను చెప్పడం నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. విరమించుకోవాలి, విరమించుకోకుండా దీన్ని పూర్తిగా నష్టాల్లోకి నెట్టి ఇంకా దీన్ని నడపలేం అని అనిపించాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక భారీ పరిశ్రమకి తీవ్రమైనటువంటి హాని జరుగుతుంది. మీకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తాం అని చెప్పి వారు ఇచ్చినటువంటి లేఖ ఉంది. దానిలో కూడా అప్పుడున్న ప్రభుత్వాన్ని మీరు లీడ్ చేయండి, మీరు నాయకత్వం వహించండి అన్నారు. మేము అదే కోరుతున్నాం, మీరు ఈరోజు నాయకత్వం వహించండి. నాయకత్వం వహించడమే కాదు, నాయకత్వం వహించి దీన్ని సమర్థవంతంగా సాధించగలిగినటువంటి శక్తి మీకు ఈరోజు ఉంది. కింగ్ మేకర్గా మీకు రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా అటువంటి అవకాశం కల్పించారు. దాన్ని ఉపయోగించుకొని విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం.